హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్క లైక్ ఒక సపోర్టర్ కింద లెక్కేసుకుంటాను. ఇంకా లైక్స్ ఇవ్వడం వల్ల నాకు వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. అంటే యూట్యూబ్ ఇంకో కొంతమందికి రికమెండ్ చేస్తుంది అనమాట మన వీడియో కూడా చూడమని. అలా వ్యూస్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న ఆదివారం రోజు వీడియో అనమాట. చాలా లేట్ అయిపోయింది అప్లోడ్ చేయడానికి. నేను ఆ రోజే అప్లోడ్ చేసేద్దాము అనుకున్నాను, తర్వాత రోజు డిలే అయిందనమాట. తర్వాత రోజు వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేద్దాము అంటే వాయిస్ ఇవ్వడానికి అస్సలు టైం కుదరలేదండి. పండగ నెల కదా, ఇంట్లో పనులు అయితే సరిపోయినాయి అనమాట నాకు. ఇంకా అలా పనులు చేసుకుంటూ వాయిస్ ఇవ్వడం అయితే కుదిరేది కాదు. ఇంకా నైట్కి పదకొండు అయిపోయేదన్నమాట. అన్ని పనులు చేసుకొని పడుకునేటప్పటికి ఇంకా వాయిస్ ఇవ్వడానికి చాలా నీరసంగా అనిపించేది. అందుకని చెప్పి ఇంకా వీడియో అయితే ఈవేళ అప్లోడ్ చేస్తున్నాను. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసి దగ్గర దగ్గరగా నాలుగైదు రోజులు అయిపోతుంది. నేను ఆల్టర్నేటివ్ డేస్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను లాంగ్ వీడియోస్. కానీ ఈ పనుల కారణంగా లాంగ్ వీడియో అప్లోడ్ చేయడానికి లేట్ అయిపోతుంది అనమాట. లేట్ అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న ఆదివారం సొరపిట్టు వండాను కదండి. ఆ రోజు షార్ట్ పెడితే చాలామంది అక్క ఫుల్ రెసిపీ పెట్టండి అక్క అని అడిగారు. ఇంకా నేనైతే ఆ రోజే వీడియో షూట్ చేశానండి. లాంగ్ వీడియోలు పెడదాం కదా కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అని చెప్పి అనుకున్నాను. కానీ వీడియో అయితే ఇప్పటికే వస్తుందన్నమాట. ఇంకా ఈ సొర అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. మన ఆంధ్ర సైడ్ అయితే బాగా తెలుస్తుంది సొర అంటే, సొర పిడుపు అంటే. సొర పిడుపు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మేము సొర పిట్టు అంటాము, కొంతమంది సొర పిడుపు అంటారు. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుచుకుంటారు. ఇంకా చేసే స్టైల్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి. నేను మా నాన్నమ్మ ఎలా చేసేదో అలాగా చేస్తున్నా అనమాట. ఆ స్టైల్లో చేస్తున్నాను. ఇంకా నేను ఎలా చేస్తాను, ప్రాసెస్ ఏంటనేది నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను. టేస్ట్ అయితే మటుకు చాలా చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోతాను. మళ్ళీ ముందు మ్యాటర్ చెప్పకుండా ఈ సోదంతా ఎందుకు అంటారు మీరే కామెంట్స్లో. ఇంకా ఫస్ట్ అయితే నేను సొరల్ని తీసుకున్నాను కదా, మా ఊరే వచ్చాయండి చేపల ఆవిడ వస్తే ఆవిడ దగ్గర ఇచ్చుకున్నాను అనమాట. ఆ చేపల్ని నేను చేపల పలంగా శుభ్రంగా మామూలుగా పై పైన కడిగేసుకొని చేపల పలంగా నీళ్లు వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. అంటే ఒక పొంగు రానిస్తే సరిపోతుందండి, ఉడికిపోతాయి చేపలు. లోపల వేస్టేజ్ అంతా కూడా మనకి కడుక్కున్నప్పుడు అంతా పోతుందండి, ఏం పర్వాలేదన్నమాట. నేనైతే చేపలు చేపలలాగే ఉడకబెట్టేస్తాను ఎప్పుడు కూడా. ఆవిడ చేపలు చేసి ఆవిడ కూడా అలాగే అంటది, అలాగే ఉడకబెట్టేసుకోవచ్చమ్మా, మొత్తం వేస్టేజ్ అంతా నువ్వు తీసుకునేటప్పుడు శుభ్రం చేసుకునేటప్పుడు పోతుంది అని చెప్పి అలాగా ఉడకబెట్టేసుకుని ఒక పొంగు రానిస్తే సరిపోతుందండి. ఇలా ఒక పొంగు రానిచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారనివ్వాలన్నమాట. లేకపోతే అస్సలు కడగలేము ఆ చేపల్ని. బాగా చల్లారిన తర్వాత నేను చూపించినట్టు పైన నల్లగా బ్లాక్గా ఉంది కదండి, అదంతా కూడా శుభ్రంగా నీట్గా ఇడిపోకుండా చేప అనేది విడిపోకుండా క్లీన్ చేసుకోవాలన్నమాట. కొంచెం జాగ్రత్తగానే క్లీన్ చేసుకోవాలి. అలా లోపల వేస్టేజ్ కూడా బయటకే వచ్చేస్తుందండి. అలా వేస్టేజ్ అంతా కూడా బయటికి తీసేసుకొని శుభ్రంగా కడుక్కున్న చేపని గట్టిగా వాటర్ లేకుండా పిండేసుకోవాలన్నమాట. పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని దాంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మసాలా పౌడర్ అన్నీ మనం కర్రీలోకి వేసుకునేవన్నీ కూడా దాంట్లోనే వేసేసుకోవాలన్నమాట. మీకేమీ స్పెషల్గా మసాలాలు ఏమీ ఆడనండి, నేను ఇంట్లో ఉన్న మసాలాలతోనే చేసుకుంటానన్నమాట ఎప్పుడు కూడా. టేస్ట్కి సరిపడా ఉప్పు కారం అంటే మీ రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకొని, అలాగే ఇంట్లో గరం మసాలా చేసుకుంటాం కదా, ఆ మసాలా పౌడర్ పౌడర్ని రెండు స్పూన్లు వేసుకోండి. మసాలా పౌడర్ ఇంకా కారం ఎక్కువ వేసుకుంటేనే ఈ కూర అనేది నీసు కంపు రాకుండా ఉంటుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆ చేప పిడుపులో ఉప్పు, కారం, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకుని బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి మూత పెట్టుకుని. నేను ఇందాక చూపించాను కదా, అలా మొత్తం కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, లేకపోతే మనకి చేప అనేది వేగదనమాట, నీచు కంపు వస్తుంది. అందుకని చెప్పి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. నేనైతే చేపల దాంట్లో వేయలేదనమాట, వేగుతుంది కదా ఉల్లిపాయ ముద్దలు అని చెప్పి దీంట్లో వేసుకున్నాను. మీ ఇష్టం, దాంట్లో వేసుకున్నా సరే దీంట్లో వేసుకున్నా సరే ఎలాగైనా వేసుకోవచ్చు అనమాట. వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి ఉల్లిపాయలని. ఉల్లిపాయలు వేగిన తర్వాత నేనైతే కంపల్సరీ గుడ్లు వేస్తాను. ఇది నా చిన్నప్పుడు మా తాతయ్య గారు సొర తెచ్చేటప్పుడు చేపలు ఆవిడ చెప్పిందంట, అంటే పల్లెలు పల్లెళ్ళు బాగా వండుతారు కదండి చేపలు అవిని, ఆవిడ చెప్పిందంట సొర పిడుపులో ఇలా కోడిగుడ్డు వేసుకొని వండుకుంటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. అప్పటి నుంచి మా నానమ్మ కంపల్సరీ సొరపిడుపులో రెండు కోడిగుడ్లు వేస్తుంది అనమాట. నేనైతే మూడు వేసాను, కొంచెం కర్రీ ఎక్కువ అవుతుంది అని చెప్పి. మీరు రెండు వేసుకోండి సరిపోతుంది, టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుంది. ఇంకా కోడిగుడ్డు వేసుకుని మనం కోడిగుడ్డు ఫ్రైకి వేపుకుంటాం కదా, అలా బాగా వేపేసుకోవాలి. కోడిగుడ్డును కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం అన్ని మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న చేప పిడుపు ఉంది కదా, ఆ పిడుపు కూడా వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఫ్రై చేస్తూ ఉండాలి. అలా ఫ్రై చేస్తే మనకి చేపలో ఇంకా నీసు వాసన ఏమన్నా ఉంటే పోతుందన్నమాట. ఇంకా మనకి మసాలాలన్నీ కోడిగుడ్డు ఇంకా ఉల్లిపాయలకి కూడా అన్నీ పట్టి బాగుంటుందండి. ఇలా పది నిమిషాలు పదిహేను నిమిషాలు వేయించుకుంటే మనకి సొరపిడుపు అనేది రెడీ అయిపోతుంది. ఇది నా స్టైల్ అనమాట. మా ఇంట్లో మా నాన్నమ్మ ఇలాగే చేస్తుందండి. ఇంకా కొంతమంది ఉల్లిపాయ ముద్ద ఆడుకుని చేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా మా ఇంట్లో అయితే ఇలాగే చేస్తారనమాట. పదిహేను నిమిషాలు కంపల్సరీ వేపుతూ ఉండాలండి. వేపితేనే మనకి సొరపిడుపు అనేది టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు, కరివేపాకు మస్ట్ అనమాట ఈ ఫ్రైకి. కంపల్సరీ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, ఆ ఫ్లేవర్ దానికి వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకో ఐదు నిమిషాలు వేయించేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేయడమే. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. మా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు తినడానికి. మా తోటికోళ్ళ పిల్లలు, మా పిల్లలు ఆకలి ఆకలి అంటూ ఉన్నారనమాట. ఇంకా గబగబా పిల్లలందరికీ అన్నం పెట్టేసి కూర వేసేసి ఇచ్చేసాను అనమాట. వాళ్ళైతే కొంచెం కారం కారం అంటూ తిన్నారనమాట. మాకైతే టేస్ట్ చాలా బాగుంది, మా ఆయనకైతే బాగా నచ్చింది. కారంగానే ఉండాలండి ఈ కూర, కారం తక్కువైతే నీచు కొంపొస్తుంది అనమాట. అందుకని చెప్పి కారం కొంచెం ఎక్కువ వేసాను. పిల్లలైతే కొంచెం లైట్ లైట్గా కలుపుకొని తినండిరా అని చెప్పేసాను అనమాట. పిల్లలందరూ కలిసి తినడానికి బాగా ఇష్టపడతారండి. అందుకని చెప్పి మా తోటికోడళ్ళ పిల్లలు కూడా తినేది ఏముండదు కానీ వాళ్ళందరూ కలిసి తినడానికి ఇష్టపడతారనమాట. అందరికీ కలిపి పెట్టేశాను. పిల్లలేమో సూపర్గా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. కొంచెం కారం కారం అన్నారంతే. ఇంకా సొరపిడిపికి కాంబినేషన్గా రసం అయితే పెట్టానండి. రసం కాకుండా పచ్చి పులుసు కూడా పెట్టుకుంటారు చాలామంది. పచ్చి పులుసు కూడా బాగుంటుంది, కానీ మా ఇంట్లో తినరనమాట. అందుకని చెప్పి రసం ఒకటే పెట్టానన్నమాట. ఇంకా పిల్లలకి మా ఆయనకి పెట్టేశాను భోజనం. మీరు తినేయండి, నేను తర్వాత ప్రశాంతంగా కూర్చొని తింటాను, ఏ కంగారు లేకుండా అని చెప్పి. ఏమైనా కావాలంటే వేయడానికి, పిల్లలు ఏమైనా గత్తర చేస్తే తినిపించడానికి బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే తర్వాత తిన్నానండి. ఇంకా పిల్లలు తినేసిన తర్వాత నేనైతే ఫ్రీగా కూర్చొని పెట్టుకుని తిన్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది, చాలా బాగుంది. మా లక్కోడికేమో నిద్ర వచ్చేస్తుందంట, నువ్వు తినొద్దు నన్ను పడుకోబెట్టు రా పడుకోవచ్చు అంటుందండి. ఇంకా నేను తినేసి వచ్చేస్తాను తొందరగా ఆగు అని చెప్పి ఇంకా గబగబా రెండు ముద్దలు పెట్టేసుకొని మా లక్కోడిని అయితే పడుకోబెట్టేశాను. ఎందుకంటే ఉదయం నుంచి ఆటలాడుతూ అస్సలు పడుకోలేదు. అందులో నలుగు పెట్టి స్నానం చేయించాను. సండే సండే కంపల్సరీ నలుగు పెట్టి స్నానం చేస్తానన్నమాట. అందుకని చెప్పి ఒళ్ళు అలసిపోయింది. ఇంకా నేను గబగబా రెండు మెతుకులు మింగేసి లక్కోడిని అయితే పడుకోబెట్టేశాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.